ములుగు మండల బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా తిరంగా ర్యాలీ. సిద్దిపేట జిల్లా ములుగు మండలం ఆర్వీఎం హాస్పిటల్ నుండి రాజీవ్ రహదారి మెయిన్ రోడ్డు వరకు గురువారం బీజేపీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షుడు బైరి శంకర్ ముదిరాజ్ మాట్లాడుతూ, అందరికీ ముందస్తుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి, ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని, భారత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో దేశం గణనీయమైన అభివృద్ధి సాధిస్తుందని అన్నారు. ములుగు మండల బీజేపీ ఆధ్వర్యంలో ఆర్వీఎం హాస్పిటల్ నుండి అత్యంత ఘనంగా తిరంగా ర్యాలీ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు మండల బీజేపీ ఇన్ఛార్జ్ నందన్ గౌడ్, బీజేపీ మండల అధ్యక్షుడు లక్ష్మణ్ గౌడ్, మాజీ అధ్యక్షుడు పల్లె రమేష్ యాదవ్, కట్ట భాగ్యలక్ష్మి, పంజాల అశోక్ గౌడ్, సురేష్, హరికృష్ణ, కిట్టు యాదవ్, ఆనంద్, ప్రవీణ్ గౌడ్, ఆర్వీఎం హాస్పిటల్ అధ్యాపకులు, డాక్టర్స్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హర్ ఘర్ తిరంగా పేరు మీద భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో హర్ ఘర్ తిరంగా పేరు మీద తిరంగా ర్యాలీలు చేపట్టి భారతదేశం సమగ్రతను, భారతీయులందరూ ఐకమత్యంతో ఉండాలని ఈ రేపు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా ములుగు మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మొన్ననే చూసారు, ఆపరేషన్ సింధూర్ పేరు మీద భారతదేశం సత్తాను చాటిన గొప్ప వ్యక్తి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. స్వాతంత్రం సిద్ధించి 79 సంవత్సరాల తర్వాత కూడా మన దేశంలో ఉండబడే పౌరులందరం ఐకమత్యంతో ఉండాలని, భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలని, ఎక్కడ ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్టు మన దేశ సమగ్రతకు, మన దేశ అభివృద్ధికి, మన దేశ ఐక్యతకు భారతీయులందరూ కృషి చేయాలని ఈ యాత్ర ఉద్దేశం. రేపటి నుండి అన్ని ఇండ్ల మీద భారతీయ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని, అట్లే భారతీయ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో జిల్లా ప్రజలంతా పాల్గొని ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై హింద్.
అడగంగానే ఆర్వీఎం హాస్పిటల్ పోయి, సార్ నాకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఏంటంటే పిల్లలతో ర్యాలీ తీస్తున్నాం సార్ అంటే ఇమీడియట్ గా పంపించింది sir. Thank you sir, thank you so much. Bharat మాతాకి.